కాంగ్రెస్ సీనియర్ నేత, మాజీ రాజ్యసభ సభ్యులు ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూశారు. తెల్లవారుజామున గుండెపోటుకు రాగా కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలిస్తుండగానే మృతి చెందారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో రాజకీయాలకు దూరంగా ఉన్నారు డిఎస్. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సీనియర్ రాజకీయవేత్తగా ధర్మపురి శ్రీనివాస్కు పేరుంది. కాంగ్రెస్ దిగ్గజాల్లో ధర్మపురి శ్రీనివాస్ ఒక్కరు. నిజామాబాద్ జిల్లా వేల్పూర్లో ఆయన జన్మించారు. ఎన్ఎస్యుఐ కార్యకర్తగా చేరి దానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. ఆర్బీఐలో ఉద్యోగం చేస్తుండగా ఇందిరాగాంధీ పిలుపు మేరకు రాజకీయాల్లో చేరారు. దివంగత నేత అర్గుల్ రాజారాం శిష్యుడిగా నిజామాబాద్ రాజకీయాల్లో ధర్మపురి శ్రీనివాస్ చక్రం తిప్పారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్,
ధర్మపురి శ్రీనివాస్ అందరూ ఆయన్ని డిఎస్ గా పిలుస్తుంటారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ కీలక నేతల్లో ఆయన ఆయన కీలకంగా వ్యవహరించారు. రెండు పర్యాయాలు ఆయన పిసిసి అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఈ రెండేళ్లలో ఆయన ఈ రెండు టర్మ్లో ఆయన పిసిసి అధ్యక్షుడిగా చక్రం తిప్పగలిగారు. ఆ అంతేకాకుండా మంత్రిగా కూడా పనిచేశారు. మొదటగా ఆయన రాజకీయ ప్రస్థానం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం నుంచి ప్రారంభమైంది. తొలిసారి ఆయన అప్పుడు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మూడు సార్లు ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మంత్రిగా కూడా పనిచేశారు వైఎస్ మంత్రివర్గంలో. అందరికీ డిఎస్ గా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి తెల్లవారుజామున కన్నుమూశారు. గత కొంతకాలంగా డిఎస్ అనారోగ్యంతో ఉన్నారు, ఇంటికే పరిమితమయ్యారు. ఈ తెల్లవారుజామున ఆయనకు గుండెపోటు రావడంతో కుటుంబ సభ్యులు హాస్పిటల్ కి తరలించారు. ఆయన కన్నుమూశారు అని చెప్పేసి కూడా వైద్యులు ధృవీకరించారు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులు ప్రకటించారు. ఆయన చిన్న కుమారుడు నిజామాబాద్ ఎంపీగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని ప్రకటించారు. ఇక డిఎస్ కన్నుమూయడంతో ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని ఆయనతో పనిచేసినటువంటి నేతలు పంచుకుంటున్నారు. ఇక తెలంగాణ కాంగ్రెస్ లో ఆయన కూడా అందరికీ గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. ఆయన చాలా మంది మార్గదర్శకులుగా ఉన్నారు అని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఒక ప్రకటనలో తన సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఇక డిఎస్ మృతితో ఆ ఇటు కుటుంబ ఇటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కావచ్చు, ఎంపీలు డికే అరుణ, ఈటల రాజేందర్, మంత్రులు పొన్నం ప్రభాకర్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వీళ్ళందరూ కూడా తమ సంతాపాన్ని వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని కూడా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ లోనే కాకుండా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కూడా డిఎస్ చాలా కీలకంగా వ్యవహరించారు. అప్పట్లో డిఎస్ కాంగ్రెస్ పార్టీలో తిరుగులేని వ్యక్తిగా తెలంగాణ కాంగ్రెస్ లో వ్యవహరించారు. ఆయన అనేక పదవులు అనుభవించారు. ఎక్కడ ఉన్నప్పటికీ ఒదిగి ఉండేవారని చెప్పేసి కూడా ఆయనతోటి సన్నిహితంగా ఉన్నటువంటి నేతలు చెప్తున్నారు. ఇక ఈ రోజు ఆయన ఆ భౌతిక కాయానికి మరి ఎక్కడ అంటే ఇక్కడ స్వగ్రామంలో అంత్యక్రియలు నిర్వహిస్తారా, హైదరాబాద్ లో అనేది కాసేపట్లో కుటుంబ సభ్యులు ప్రకటించే అవకాశం ఉంది. డిఎస్ భౌతిక కాయాన్ని కాసేపటి క్రితమే ఇంటికి తరలించారు. ఇప్పటికే కాంగ్రెస్ నేతలు ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. సీనియర్ నేత విహెచ్ కాసేపటి క్రితమే వచ్చి ఆయన భౌతిక కాయానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా డిఎస్ తో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఇక డిఎస్ లేరనే విషయాన్ని తాము జీర్ణించుకోలేకపోతున్నామని చెప్పేసి కూడా ఆయనతో ఉన్నటువంటి అను ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని చాలా మంది కాంగ్రెస్ నేతలు గుర్తు చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే డిఎస్ రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఆయన కొత్తలో ఆయన పార్టీ మారారు, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి వచ్చారు. బీఆర్ఎస్ లో ఆయన ఎంపీగా ఉన్నారు. ఆ తర్వాత ఆయన గాంధీ భవన్ కి తన పెద్ద కుమారుడితో కలిసి వచ్చారు. ఆ సమయంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అప్పట్లో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా కూడా ఠాక్రే ఉన్నారు. తాను ఆ తను కాంగ్రెస్ కండువాతోనే తను చనిపోయినప్పుడు కూడా కాంగ్రెస్ కండువా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానని చెప్పేసి అప్పట్లో డిఎస్ ప్రకటించారు. అదంతా కూడా కొంత వివాదాస్పదమైంది. ఆ తర్వాత పూర్తిగా డిఎస్ రాజకీయాలకు దూరంగా ఉన్నారు, ఇంటికే పరిమితమయ్యారు. అనారోగ్య కారణంగా రెండు పర్యాయాలు కూడా ఈ మధ్య కాలంలోనే హాస్పిటల్ కి వెళ్లి చికిత్స కూడా అందించారు. కానీ ఈ రోజు తెల్లవారుజామున ఆయనకు గుండెపోటు రావడంతో కన్నుమూశారని చెప్పేసి కుటుంబ సభ్యులు ఇప్పటికే ప్రకటించారు. ఇక డిఎస్ భౌతిక కాయాన్ని సందర్శించేందుకు పెద్ద ఎత్తున కాంగ్రెస్ నేతలు కావచ్చు, వివిధ పార్టీ నేతలు వస్తున్నారు. ఆయన నివాసంలో ప్రస్తుతం భౌతిక కాయం ఉంది. ఆయన భౌతిక కాయానికి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు చేస్తారా ఏంటా అనేది కూడా చూడాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పనిచేశారు, పార్టీ కోసం పనిచేశారు, ఎందరికో ఆయన ఆదర్శంగా కూడా ఉన్నారు. కాబట్టి మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా చూడాలి. Sudhatri.
Right, thank you Sunil.